JR NEWS TELUGU గుంటూరు ప్రతినిధి మహమ్మద్ ఖలీలుద్దీన్ రాష్ట్ర టీడీపీ మైనార్టీ కార్యదర్శి గుంటూరులో ఎన్టీఆర్ మూడు అక్షరాల పేరు కాదు ప్రభంజనం అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి మహమ్మద్ ఖలీలుద్దీన్ అన్నారు. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఆయన ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఖలీలుద్దీన్ మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవం ఎన్టీఆర్ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలుస్తారు. నటుడుగా ఆయన, నాయకుడిగా ఆయన ఎన్టీఆర్ గారే నెంబర్ 1. తెలుగోడి పవర్ ఢిల్లీకి చూపించింది ఎన్టీఆర్. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఆర్థిక స్వాతంత్రం ఇచ్చింది ఎన్టీఆర్. మహిళలకి ఆస్తిలో సమాన హక్కు, పక్కా ఇల్లు, జనతా వస్త్రాలు, మధ్యాహ్న భోజన పథకం, 2 రూపాయలకే కిలో బియ్యం, దేశానికి సంక్షేమాన్ని పరిచయం చేసింది ఎన్టీఆర్. ఆయన ఒక్కరితో ప్రారంభమైన ప్రయాణం నేడు కోటి మందితో అతిపెద్ద కుటుంబంగా మారింది. కోటి సభ్యత్వాలతో ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నట్లు ఆయన చెప్పారు.